ఓం గం గం గణాధిపతి నమ. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమ. మిత్రులందరికీ సవీరం కట్టు ఎలా కట్టాలి అనేది కూడా చెప్తా. సవీరం కట్టి జాగ్రత్తగా జైనీరు కూడా చేసుకోవచ్చు. ఓకేనా? చెప్తా వినండి. వామిటాకు పసురు పచ్చ పూలదనమాట. వామిటాకు పసురుతో పూల రసం, పూల ఏ స్వామిటాకు ఏం చేయాలి, పూల ప పచ్చ పూలు పసురు తీయండి. పచ్చ పూలల్లో నుంచి పసురు తీయండి. వామిటాకు పూలు తీసి దాన్ని ఏం చేయాలంటే ఆ పసురు తీసి పక్కన పెట్టుకోవాలి మనం. ఒక ముప్పై గ్రాములు సత్తు తీసుకోండి, ముప్పై గ్రాములు పాదరసం, ఈ రెండు బాగా దొందించుకోండి. దొందించుకొని ఈ రెంటెను దొందించిన తర్వాత కలంలో వేసి ఈ మెత్తగా నూరండి. నూరుకుంటే యాభై గ్రాములు సవీరం గడ్డకు. ఇది ఎట్లా నూరాలి అంటే ఈ ఆ పూల ఏది పచ్చ పూల వామిటాకు పచ్చ పూల పసురు ఉంటుంది, పూల పసురు పూల రసం అన్నమాట. వాటితోటి సవీరము ప్లస్ సత్తు పాదరసం ఈ రెండు వేసి నూరిన తర్వాత ఆ వచ్చిన దాన్ని తీసుకొని మనం ఏం చేయాలి, కలం వేసి బాగా మెత్తగా నూరుకోవాలి. నూరుకొని ఒక యాభై గ్రాముల సవీరం గడ్డ తీసుకోండి. తీసుకొని పైన మనం మనం చెప్పుకున్నాం కదా పైన ఏది ఈ సత్తు పాదరసం, ఆ భస్మాన్ని తీసుకొని బాగా నూరినాం కదా. నూరిన తర్వాత ఈ మైలతుత్తము కొంత తీసుకోవాలి మనం. ఈ మైలతుత్తం ఎట్లా తీసుకోవాలి అంటే ఈ సత్తు రసము ముందు బాగా నూరి పెట్టుకొని ఉంటాం ఫస్ట్. నూరి పెట్టుకున్న తర్వాత ఈ మైలతుత్తము ఏం చేయాలి, ఒక అరవై గ్రాములు తీసుకొని ఈ పచ్చ వామిటాకు పచ్చ పూలు రసం వచ్చింది కదా, ఆ రసంతో మైలతుత్తాన్ని బాగా నూరుకోవాలి. మళ్ళీ దాన్ని కూడా నూరేసి గుడ్డలకు పట్టించాలి. ఏది ఒక తెల్లటి గుడ్డ తీసుకొని మనం గుడ్డలు కాటన్ గుడ్డలు అటు ఉంటాయి కదా, సీళ్ళు ఇచ్చే గుడ్డలు, ఆ గుడ్డలకు పూసుకోవాలి. ఏది మైలతుత్తం ఈ పచ్చ వామిటాకు పూలు గుడ్డలకు పూసేసి, ఆ పూసిన తర్వాత మనం బాగా పూసుకున్న తర్వాత మీరు మీరు ఈ దీన్ని ఏం చేయాలంటే అమ్మటే ఈ గుడ్డను దానికి బాగా మనం ఎంత సవీరం సవీరం మనం కవచం అరవై గ్రాములు యాభై గ్రాముల గడ్డ ఉంది కదా, యాభై గ్రాముల గడ్డకు ముందు మనము సత్తు రసము నూరి దొందించినాం కదా, దొందించింది తీసి సవీరానికి కవచం ఇవ్వండి ముందు. ఆ తర్వాత మైలుతుత్త గుడ్డకు పూసినాం కదా, పూసిన గుడ్డకు దాన్ని చుట్టండి. చుట్టిన తర్వాత దానిపైన ఆ గుడ్డ పైన ఈ వామిటాకు పూలు పిన్ పసురు తీసిన ఉంటుంది కదా పిట్టు, ఆ పిట్టు దానిపైన వేయండి. దానిపైన మళ్ళీ ఈ వామిటాకు ఆకుని ముద్ద చేసి ఆ ముద్దను కూడా దానికి చుట్టండి. చుట్టి దానిపైన తీసుకొని టెంకాయ చిప్పలు, మనం ఇంతకుముందు చెప్పిన కదా టెంకాయ చిప్పలు కొబ్బరి తీసినవి, కొబ్బరి తీసిన టెంకాయ చిప్పలలో ఈ ఈ ముద్ద ముద్దను అందులో పెట్టేసి సీల్ చేసి బాగా భద్రంగా సీల్ చేసుకొని నీట్గా అది వాలుకలో పెట్టి ఒక రెండున్నర గంట వాలుకలో వండితే సవీరము కట్టి సున్నమైద్ది. సవీరము కట్టి సున్నం అయిద్ది మిత్రమా. కట్టి సున్నమైన తర్వాత ఆ సున్నాన్ని తీసుకొని మనం ఎనిమిది పోవచ్చు పాలు కట్టడానికి. దానికి కలర్ వచ్చేదానికి మార్గం ఉంది, అన్ని రకాలుగా మార్గం ఉంది కాబట్టి మీకు అది తీసుకొని ముందుకు పోవచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.